Hi friends, welcome to Kasi Vlogs. మనం ఈరోజు ప్రాన్స్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నేను ప్రాన్స్ తీసుకున్నాను ఇక్కడ మార్కెట్లో, ఫిష్ మార్కెట్లో. వీళ్ళు క్లీన్ చేసినందుకు పర్ కేజీ 20 రూపీస్ తీసుకుంటారు. ఇంకా ఇక్కడ నుంచి ఇంటికి వెళ్దామండి, మేకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం తీసుకొని. తర్వాత మనం ఏం చేద్దామంటే ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత ఇవి ఇంటెస్టైన్స్ అనేవి క్లీన్ చేయరు వాళ్ళు, లోపల పేగులు అట్లానే ఉంటాయి. అవి 2 సైడ్స్ ఉంటాయి అన్నమాట. అవి నీట్గా మనం క్లీన్ చేసుకుందాం. ఇవి క్లీన్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది, అందుకనే ఓపికతో తీసుకొని మనం ఇంకా వాష్ చేసుకుందాం. ఒక బౌల్లో తీసుకొని వాష్ చేసుకొని మనం ఏం చేద్దామంటే పసుపు కొద్దిగా, తర్వాత వచ్చేసి కల్లుప్పు వేద్దాం, క్రిస్టల్ సాల్ట్. నీట్గా స్మెల్ పోయేటట్లు వాష్ చేసుకుందాం వాటర్ తోటి. అవి పేగులు తీయకపోతే అట్లానే ఇంకా ఉంచామనుకోండి ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే మనం ఓపికతో కూర్చొని అంత నీట్గా చేసుకుందాం. ఇప్పుడు మ్యారినేషన్కి సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారం వేసుకుందాం 2 స్పూన్స్, హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం ఇప్పుడు మనం. తర్వాత వచ్చేసి గరం మసాలా కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్స్ వచ్చేసి కార్న్ఫ్లవర్ మరియు 2 స్పూన్స్ వచ్చేసి మైదా వేసుకుందాం. తర్వాత వచ్చేసి 1 స్పూన్ మనం ఏం చేద్దామంటే ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం 1 స్పూను. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేద్దాం. అవి ఉండలు ఉండలు కట్టకుండా లోపల మిక్స్ చేసుకుందాం. దాంతోపాటు మనం ఒక ఎగ్ కొట్టేసుకొని మిక్స్ చేద్దాం. అప్పుడే అది ప్రాన్స్కి బాగా పడుతుంది. ఇంకా 15 to 20 minutes ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. అట్లే 20 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఆయిల్ పెట్టుకొని మనం ఇంకా ప్రాన్స్ అన్నీ దాంట్లో హీట్ అయిన తర్వాత వేసేసుకుందాం, వేయించుకుందామండి. వేయించుకొని బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఇంకా తీసేసుకుందాం. తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత నేను కొద్దిగా స్పైసీగా తింటా, అందుకనే మిర్చి, తర్వాత కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఇంకా తర్వాత ఇంకా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇంకా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి వచ్చేసి పిల్లలు బాగా తింటారు, దట్టు పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి కదా ప్రాన్స్. ఇదండి fry making process, prawns fry making process. So మీకు కూడా నచ్చిందే అనుకుంటా. Please do subscribe, like and share అండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి ఇంకా ముందు ముందుకు వెళ్ళాలంటే. ఇప్పుడే స్టార్టింగ్ కదా నాది కూడా ఛానల్, సో కొద్దిగా బూస్టప్ ఇవ్వండి, నేను కూడా మంచిగా ఇంకా నేర్చుకుంటాను ఏదైనా హింట్స్ ఇస్తే మీరు. ఇదండి, thanks for watching.